గత ఐదేళ్లపాటు రాష్ట్రంలో సర్వేపల్లి నియోజకవర్గంలో సాగిన అరాచక, విధ్వంస, రాక్షస పాలనను పారద్రోలిన వీర అభయ ఆంజనేయ స్వామి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించేందుకై పాలకులకు శక్తి సామర్థ్యాలను, రాష్ట్ర ప్రజలకు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని ఆంజనేయ స్వామిని మనసారా వేడుకున్నట్లు మాజీ మంత్రి, సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు పట్టణంలోని మారుతినగర్ నందు వెలసి ఉన్న శ్రీ వీర అభయ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఆషాఢ మాస పవిత్ర మంగళవారాన్ని పురస్కరించుకుని కమ్మజన సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక పూజలలో మాజీ ఆత్మకూరు శాసనసభ్యులు లక్ష్మయ్య నాయుడుతో కలిసి పాల్గొన్న ఆయన స్వామివారికి ప్రత్యేక పూజా కైంకర్యాలను నిర్వహించారు. తొలుత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి, ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మయ్య నాయుడుకు ఆలయ పండితులు వేద మంత్రాల నడుమ పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం కమ్మ జనసేవా సంఘం నేతలతో కలిసి భక్తులకు అన్నదాన వితరణ చేశారు.
భవిష్యత్
ఆయన ఒకటే కోరుకున్నా, ఈ గత 5 ఏళ్లలో జరిగిన విధ్వంసం నుంచి ఈ మండలాన్ని, ఈ నియోజకవర్గాన్ని, జిల్లాని కాపాడమని చెప్పి కోరుకున్నా. ప్రధానంగా ఇక్కడ అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ఎత్తేసారు. ఇక్కడ తాగేదానికి నీళ్ళు ఇచ్చే మినరల్ వాటర్ ప్లాంట్ మూసేశారు. అక్కడ దక్షిణ కాలువ పెండింగ్ 3 గ్రామాలకు సంబంధించిన వర్క్ ఆపేశారు. ఇక్కడ కండలేరు లిఫ్ట్ 10 కోట్లు కరెంటు బిల్లు కట్టకుండా పెండింగ్ పెట్టేసేశారు. ఇటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని 2019కి ముందు చిన్న చిన్న పనులు చేసిన కాంట్రాక్టుల బిల్లులన్నీ ఆపేసేశారు. ఈ 5 ఏళ్లలో ఘోరాలు నేరాలు చేసేసారు. ఇప్పుడే ఒక వాళ్ళు చేసిన ఒక దోపిడీ 18 కోట్లు ఇప్పుడే బయటకు వచ్చింది. అన్నీ నేను తొందరలో బయట పెడతా. మొత్తం మీద ఎవరికైతే ప్రజలకు అన్యాయం జరిగిందో వాళ్ళందరికీ న్యాయం జరిగేంత వరకు అవిశ్రాంతంగా పోరాడతాం. ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉంటే చాలు అని చెప్పి తెలియజేస్తాం.
అభయ ఆంజనేయ స్వామి వేడుకల సందర్భంగా సోమిరెడ్డి గారితో కూడా కలిసి రావడం జరిగింది. సోమిరెడ్డి గారు గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా వారు మళ్ళీ నిలిచిపోయిన కార్యక్రమాలన్నీ కొనసాగిస్తారని, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని నేను కూడా కోరుకోవటం జరిగింది. వారి ఆశీస్సులతో బ్రహ్మాండంగా అభివృద్ధి ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శాసనసభ్యులుగా, మాజీ మంత్రివర్యులుగా గతం అనేక అనుభవాలు ఉన్నాయి. ఆయన శాసనసభ్యులుగా ఉన్న మంత్రులతో అందరూ రాష్ట్ర అందరు మంత్రులు ఆయన మాట వినేవాళ్ళే. ఆయన సహకారం తీసుకొని మరింత అభివృద్ధి సాధిస్తారని భావిస్తున్నాను. మంచిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ నెల రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ నత్తనడక రాజ్యాంగ విరుద్ధంగా చేసిన పనులన్నీ, దోపిడీనన్నీ కూడా ఒక్కొక్కటి ఆయన బయటపెడుతున్నారు. ఇంకా అభివృద్ధి సంక్షేమం వైపు పరుగులు తెచ్చే విధంగా ఆయన ముందుకు సాగుతున్నాడు. కాబట్టి మంచి పరిపాలనతో ఈ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి పదంలో నడుస్తుందని ఆకాంక్షిస్తున్నాను.